మేడం, ఇక తదుపరి రాశి Kumbh Rashi. Kumbh Rashi వారికి ఏ విధంగా ఉంది జూన్ మాసం చెప్పండి.
Kumbh Rashi వాళ్ళు కూడా మిశ్రమ ఫలితాలు చెప్పుకోవాలి. కానప్పటికీ జూపిటర్ చూపు ఉంది కనుక తప్పక ఈ నెలంతా చాలా బాగుంటుంది వీళ్ళకి. అంటే ఏంటి, అడ్డంకాలు వస్తాయి కానీ అది అధిగమించుతారు. అలాగే బాధ్యతలు ఎక్కువ అయినప్పటికీ వీళ్ళు ఏంటంటే టైంకి వాళ్ళు పూర్తి చేసి అందరి మన్నన పొందే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే జూపిటర్ చూపు ఉంటే ఇంకా అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నట్టే అనమాట. సో రాహు కూడా ఉన్నాడు కనుక వీళ్ళకి తప్పక ఎప్పుడు చెప్పేది ఏంటంటే హెల్త్ రీత్యా కొంత సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక హెల్త్ చూసుకోవడం very very important. And also ఈ రాశికి అధిపతి మనకి తెలుసు రెండో ఇంట్లో ఉన్నారు. అందుకని వీళ్ళకి ఏలినాటి శని కూడా లాస్ట్ ఘట్టం ఉంది, ప్రభావం అనేది కొంచెం తక్కువే ఉంటుంది. సో ఎంత ఏదైనప్పటికీ ఈ నెలంతా వీళ్ళు కొంతవరకు ఎంజాయ్ చేస్తారు. అలాగే ఏంటంటే శుభ ఖర్చులు పెడతారు, ఇంట్లో శుభకార్యాలు చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. మనం చూసాము అంటే మార్స్ కూడా దిగుతున్నారు. మార్స్ అంటే ఏంటంటే సెవెంత్ జూన్ సెవెంత్కి దిగుతున్నారు. అండ్ ఆల్సో ఐదో ఇంట్లో ఏంటంటే ఎక్కువ మనం చూసామంటే ప్లానెట్స్ కలిసి వస్తున్నాయి. అంటే ఏంటి, మెర్కురీ, జూపిటర్ అంటే గురు, అండ్ ఆల్సో మనం చూసామంటే సన్ కూడాను, అంటే సెవెంత్ లార్డ్. సో తప్పక అటు కుటుంబ పరిస్థితి స్టేటస్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎలాగా అంటే ఏంటంటే అందరినీ కలుపుకోవడం కానీ, అలాగే సత్సంబంధాలు ఏర్పడడం కానీ, బంధుమిత్రుల కలయిక కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. నేను చెప్పినట్టు శుభఖర్చులు, అలాగే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం కూడా మనకి కనిపిస్తోంది. ఖరీదైన వస్తువులు కొనుక్కోవడం, ఒక ఇంటి నిర్మాణం చేయడం కానీ, లేకపోతే ఇప్పుడు మనకు తెలుసు గోల్డ్ సిల్వర్ చాలా ఎక్కువైంది. సో ఆ దశలో ఉన్న వాళ్ళు అంటే ఆ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అలాగే వీళ్ళు కూడా కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఫారిన్ ట్రావెల్ కూడా తప్పక వీళ్ళు ఈ మంత్లో ప్లానింగ్ అనేది జరగడం అనేది జరుగుతుందన్నమాట. అంటే దూరపు దేశం వెళ్ళడం కానీ, లేకపోతే ట్రావెలింగ్ ఎక్కడైనా ట్రావెల్ చేయాలి అనుకున్నప్పుడు అంటే ఏంటంటే వినోదాలకి ట్రావెల్ చేయడానికి ఈ మంత్ అంతా వీళ్ళు ప్లానింగ్ అనేది జరుగుతుంది అనేది వెరీ ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే అలాగే మనం చూసామంటే స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో దూరపు దేశం వెళ్ళి అక్కడ ఉద్యోగం లేదు అనుకునే వాళ్ళందరికీ ఈ నెలలో ఛాన్సెస్ వచ్చే, అంటే ఇంటర్వ్యూస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశం అంటే ఏంటి అది కనిపిస్తుంది అనమాట, వచ్చేస్తుంది అని నేను చెప్పట్లే, ఉద్యోగ అవకాశాలు కనిపిస్తాయి. సో తప్పక ఈ నెలంతా Kumbh Rashi వాళ్ళకి కొంతవరకు చాలా బాగుంది. శ్రమ బాధ్యతలు మాత్రం అధికం, ఇవి రెండు మాత్రం మనం తీసేయలేము. ఏలినాటి శని ప్రభావం అయితే మనం మరీ పాజిటివ్గా చెప్పాము అంటే ఏలినాటి శని ఏమి బాగాలేదు అంటారు. సో నో, సో ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కానప్పటికీ ఈ జూన్ నెల అంతా వీళ్ళు ఎంజాయ్ చేసే కొంతవరకు హ్యాపీగా ఉండే ఒక మంత్ కింద మనం తీసుకోవాలన్నమాట.
అండ్ ఆల్సో ఏంటంటే కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళందరికీ కూడా మంచి సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ మీద ఖర్చు పెడతారు, వాళ్ళని సెటిల్ చేస్తారు. తప్పక శుభ ఖర్చులు అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. హెల్త్ మాత్రం జాగ్రత్త. ఓకే, మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు కూడా శనికాళ్ళు పట్టుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఏం చేయాలి, ఒక అనాథాశ్రమంకి వెళ్ళైనా లేకపోతే వృద్ధాశ్రమంకి వెళ్ళైనా అన్నదానం చేయడం సాటర్డే సాటర్డే చాలా మంచిది. అలాగే ఒక ఏ ప్రాణి అయినా సరే ఒక నల్ల కుక్క అని ఎప్పుడు చెప్తూ ఉంటాం, పెరుగు అన్నం పెట్టడం సాటర్డే మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే వీళ్ళకి ఇంకా బాగుంటుంది. అలాగే మనం కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళకి వైలెట్ అలాగే గోల్డ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే సెవెంత్ లార్డ్ కూడా మనకి ఫిఫ్త్కి వస్తున్నాడు, రాహు కూడానే ఉన్నాడు కనుక తప్పక వీళ్ళకి ఈ కాంబినేషన్తో సాటర్డే సాటర్డే వేసుకుంటే కనుక ఇంకా బాగుంటుంది.
రైట్, సో చాలా బాగానే ఉంటుంది. ఏలినాటి శని ఉన్నప్పటికీ చాలా బాగుంది మాసం అంతా కూడా ఒక రకంగా చెప్పాలి అంటే. ఇంకా పరిహారాలు చెప్పారు, వాటన్నిటికన్నా ముందు ప్రతి రాశికి చెప్తూనే ఉంటాను. జాతకాలను పరిశీలించుకొని ఒకసారి పరిహారాలు చేసుకునే ప్రయత్నం చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. Dr.RB Sudha గారి దగ్గర జాతకాలు పరిశీలించుకోవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.